నమస్తే అన్న అందరికీ నమస్కారం. చెప్పు తెగిపోద్దు అంటూ Anchor Anasuya మనం చూసుకుంటే పెద్ద వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కొందరు పోకిరీలకు Anchor Anasuya చెప్పు తెగిద్దు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మార్కాపురంలోని ఒక షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో ఈ ఘటన జరిగింది. ఆమె మాట్లాడుతూ ఉండగా అక్కడ ఉన్న కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడంతో ఆమె ఫైర్ అయ్యారు. చెప్పు తెగుద్ది, మీ ఇంట్లో మీ అమ్మ, చెల్లి, గర్ల్ ఫ్రెండ్, మీ కాబోయే భార్యను కూడా ఇలా ఏడిపిస్తే ఊరుకుంటారా? పెద్దవాళ్ళను ఎలా గౌరవించాలో ఇంట్లో నేర్పలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్ నుంచి ఏడు గంటల పాటు జర్నీ చేసి నేను మీకోసం ఇంత దూరం వస్తే మీరు ఇచ్చే మర్యాద ఇదేనంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే అక్కడ ఉన్న కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దూరంగా ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఈ యొక్క సభలో పాల్గొంటారు, మీలాంటి వాళ్లకు ఇక్కడ అవకాశం లేదు, అక్కడ ఉండే అర్హత కూడా లేదని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే చెప్పు తెగిపోతూ ఉందని చెప్పేసి అందరి ముందు మైక్లో మనం చూసుకుంటే అనసూయ గారు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.